Hi friends, welcome to our channel. ఈరోజు మనం చూస్తున్న వీడియో అయితే హైదరాబాద్లోని ఒక అద్భుతమైన కట్టడం. అంటే హైదరాబాద్ వెళ్ళిన ప్రతి ఒక్కరూ చూడాల్సిన ఒక అద్భుతమైన ఏదంటే టూరిజం ప్లేస్. ఓకేనా? ఇది ఈ ఏరియా వచ్చి మొత్తం పాత బస్తీలో ఉందన్నమాట. ఈ పాత బస్తీలో ఉంది. ఇది ఏది అనుకుంటున్నారా? చార్మినార్. అంటే నాలుగు మినార్లు కలిగిన ఈ అద్భుతమైన కట్టడాన్నే చార్మినార్ అని పిలువబడతారనమాట. ఈ చార్మినార్ ఎక్కడుంది అంటే పాత బస్తీలో హైదరాబాద్లో ఉంది. దీన్ని పదహైదు వందల తొంభై ఒకటవ సంవత్సరంలో అయితే దీన్ని కట్టడం జరిగింది. దీన్ని కట్టించిన రాజు ఎవరు అంటే మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఓకే, ఇది వచ్చి నూట అరవై ఏడు అడుగుల హైట్ ఉందన్నమాట. ఇది మన చార్మినార్. ఒకప్పుడు ఇవన్నీ పురాతనము, ఎలా కట్టారు, ఎవరు కట్టారు అని తెలుసుకోవాలనే దాని మీదే జరిగిపోతుందన్నమాట ఏదైనా కూడా పురాతనమైన కట్టడాలతో. కానీ ఇప్పుడు మనకు చార్మినార్ దేనికి ఫేమస్ అయింది తెలుసా? ఇరానీ చాయ్కి ఫేమస్ అయింది. అలాగే మన ఏంటివి గాజులు, బ్యాంగిల్స్ గాజులకు, అలాగే వన్ గ్రామ్ గోల్డ్ అంటే ఏ జ్యువెలరీకైనా కూడా ఇది చాలా ప్రసిద్ధి అయింది. ఈ చార్మినార్ దగ్గర ఇది దొరుకుతుంది, ఇది దొరకదు అనేది అంటూ లేదనమాట. హైదరాబాద్ వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ ఏదైనా ఉంది అంటే చార్మినార్. ఇక్కడైతే మొత్తం అంతా షాపింగ్కి సంబంధించిన ఏ టు జెడ్ ఐటమ్స్ దొరుకుతాయి. వాళ్ళు వెయ్యి రూపాయలు చెప్పినా కూడా రెండు వందలకు దొరుకుతుంది. అది ఒక ప్లస్. ఇక్కడ ఒక చార్మినార్ దగ్గర జామ పండ్లు అయితే బాగా తాజాగా ఉన్నాయి చూడండి. చూడండి ఇక్కడ చూడండి వాచ్లు అంట. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఎవరన్నా కానీ వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కూడా చార్మినార్కి వెళ్ళిన తర్వాతే వస్తారు నాకు తెలిసినంత వరకు హైదరాబాద్కి వెళ్ళిన వాళ్ళు. ఎందుకంటే అది చూడాల్సిన మంచి ప్లేస్ కాబట్టి. చార్మినార్ ఎలా ఉంటుంది ఏమనేది చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసమయ్యే ఈ వీడియో అయితే క్లియర్గా చూపిస్తున్నా. తర్వాత ఇక్కడ ఏంది వాళ్ళు భుజాల మీద వేసుకొని తిరుగుతున్నారు అనుకున్నారా? అవన్నీ హో ఓనీలు, బట్టలు, గాజులు, హ్యాండ్ బ్యాగ్స్, చెప్పులు, షూలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, పెద్దలు తిరిగే ఏంటివి దాన్ని ఏమంటారు, పెద్దోళ్ళకు కావాల్సినవి ఏ టు జెడ్ ఒకరికి దొరుకుతాయి, ఒకరికి దొరకవు అనేది ఎటువంటిది లేదు. చూడు, పిల్లలు ఆడుకునే ఎలక్ట్రిక్ కారు కూడా ఇప్పుడు పెట్టడం జరిగిందనమాట ఈ చార్మినార్ దగ్గర. కావాలంటే ట్రయల్ చూడొచ్చు, నచ్చితే కొనుక్కోవచ్చు అనమాట ఎలక్ట్రిక్ కారు కూడా. ఇది చార్మినార్ అనేది నాలుగు సైడ్లు రోడ్డు ఉంటుంది. నాలుగు సైడ్లు ఇదే విధంగా కనిపిస్తుంది. ఏ విధంగా ఇప్పుడు కనిపిస్తుందో మినార్లు, అదే విధంగా నాలుగు సైడ్లు కూడా అలాగే ఉంటుంది, నాలుగు పక్కల. ఇక్కడ అయితే చూసేదానికి, వీడియోలో చూసేదానికి ఇలా ఉందంటే డైరెక్ట్గా చూస్తే ఎలా ఉంటుంది మీరే చెప్పండి. కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంటుందన్నమాట ఈ చార్మినార్. ఎవరైనా కూడా హైదరాబాద్కి వెళ్ళిన వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇదైతే మక్కా మసీద్ అనమాట. ఒకప్పుడు టెర్రరిస్టులు దీంట్లో బాంబులు కూడా పెట్టినారు ఇదే మసీదులోనే, మక్కా మసీదులో.
ఇది అందరికీ తెలిసే ఉంటుంది. అప్పుడు ఓల్డ్గా గుర్తున్న వాళ్ళకైతే తెలుస్తుంది, లేదంటే తెలియదు. ఇది కూడా మొత్తం అంతా అదే మహమ్మద్ కులీ మసీదు కట్టడం కూడా మహమ్మద్ కులీ కుతుబ్ షా గారే కట్టించడం జరిగింది. ఇవంతా గోల్డ్ షాప్స్, జ్యువెలరీస్. ఇది ఒక్క మూడు నిమిషాలు మాత్రమే వీడియో ఉంది, కంప్లీట్గా చూడండి, తెలుసుకోండి చార్మినార్ గురించి. ఎందుకంటే చాలామందికి ఇంకా చార్మినార్ చూడని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.